Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
కాదంటే ఏం చేయాలి? నిజానికి ప్రభుత్వానికి కామన్ సెన్స్ ఉంటే, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి నిజంగానే సిన్సియారిటీ ఉంటే ఈ ధాన్యాన్ని అమ్మకుండా మిల్లర్లకు ఇచ్చి వారి దగ్గర బియ్యం తీసుకోవచ్చు, సన్న బియ్యం తీసుకోవచ్చు, దాన్ని ఇటు మళ్లించవచ్చు. తద్వారా లక్ష టన్నుల సన్న బియ్యం కేవలం ముప్పై ఐదు రూపాయలకు, అంటే బయట మార్కెట్లో ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫైవ్ పోతున్నా థర్టీ ఫైవ్ రూపీస్కే నీకు వస్తుండే. ఈ లక్ష టన్నులు పోను, మిగతాది నువ్వు పిలుచుకునేది ఉండే. ఎందుకంటే one point six lakh ton ప్యాడీని చేస్తే, మిల్లింగ్ చేస్తే నీకు వన్ ల్యాక్ టన్ను ఇది వచ్చేది సన్న బియ్యం. అది పోను ఇంకొక వన్ ల్యాక్ టన్స్ పిలిస్తే సరిపోయేది. కానీ వీళ్ళు ఏం చేసినారు, ఆ ధాన్యాన్ని తక్కువ కమ్మి సన్న బియ్యం కోసం ఏమో ఎక్కువ ఎక్కువ ధరకు పంపి, నేను అందుకే అంటున్నా, మెడకాయమి తలకాయనోడు ఎవడన్నా పని చేస్తాడా? నిజంగా ఆలోచన ఉన్నవాడు కానీ, ప్రభుత్వ సొమ్ము విషయంలో పట్టింపు ఉన్నవాడు కానీ ఎవరైనా చేస్తారా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, కాంట్రాక్ట్ సంస్థలతో కాంగ్రెస్ పెద్దలు బాగా మంచి మిలాఖాత్ అయ్యి బ్రహ్మాండంగా ఇవాళ వాళ్ళు వీళ్ళు అంతా బదులుకొని మిల్లర్ల మెడ మీద కత్తిపెట్టి, ఇంకోవైపు రాష్ట్ర రైతాంగం మీద లేని ప్రేమను నటిస్తూ బ్రహ్మాండంగా పదకొండు వందల కోట్ల రూపాయల కుంభకోణానికి ఈ రెండు స్కామ్ల రూపంలో వారు తెరలేపడం జరిగింది. లేకపోతే బ్లాక్ లిస్ట్ అయిన సంస్థల్ని బలవంతంగా తెచ్చుడేందుకు? మిల్లర్లు బయట ఇరవై ఒక్క వందలకు కొంటమని చెప్పంగా మీరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడుకే బ్యాండ్ ఫిక్స్ చేసుడెందుకు? బయట బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలకు సన్నబియ్యం దొరుకుతుంటే మీరు యాభై ఏడు రూపాయలు కొనుడేంది? ఇవన్నీ చూస్తుంటే మరి మీకు డౌట్ రావచ్చు, మరి మీరేం చేసిండ్రు మీ ప్రభుత్వ హయాంలో, మీరు ఎట్లా నడిపినారో మీరు అడగవచ్చు. మా ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు, వాళ్ళ సాక్షిగా చెప్తా ఉన్నా. పేద విద్యార్థులకు సన్నబియ్యంతో కడుపు నింపే కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చినాక ఏం చేసినాం మేము ఆనాడు? పౌర సరఫరాల శాఖ మీద ఆర్థిక భారం పడకుండా బీఆర్ఎస్ సర్కార్ ఆనాడు చర్యలు తీసుకుంది. ఏం చేసేది మేము? ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యంలోనే మేము సన్నధాన్యాన్ని సీఎంఆర్ కింద ఎఫ్సిఐకి ఇవ్వకుండా రాష్ట్ర కోటా కింద మేము వాడుకునేది. వాడుకొని దాన్ని మళ్ళీ స్కూళ్ళకి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి ఇప్పుడు నేను చెప్పినట్టు తక్కువ ధరకి ఇచ్చేది. ఆ బియ్యాన్ని గురుకులాలకు, ఇతర సంస్థలకు మేము ఇచ్చేది. ఒకవేళ సన్నధాన్యం కనుక తక్కువ వస్తే దొడ్డు ధాన్యాన్ని మిల్లర్లకు ఇచ్చి క్వింటాల్కు నూట నలభై రూపాయలు అదనంగా ఇచ్చేది మేము, అంతే. ఇచ్చి తద్వారా డబ్బులు సేవ్ చేసే ప్రయత్నం మేము రాష్ట్ర, ఎందుకంటే ఎక్స్చెకర్ మనీ కాబట్టి ఆ రకంగా పౌర సరఫరాల సంస్థ మీద భారం పడకుండా తీసుకున్నాం. కానీ కాంగ్రెస్ ఏం చేసింది? సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇవాళ ఒక కామధేనువుగా, కల్పతరువుగా మార్చుకొని పదకొండు వందల కోట్ల రూపాయలు ఇవాళ కుంభకోణానికి తెరలేపింది. ఈ విషయం మొత్తంలో మా అనుమానం అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యాలయం ఆయన అనుమతి లేకుండా, ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమ గుట్టదంటారు. ఇవాళ రేవంత్ రెడ్డి పాత్ర లేనిది, రేవంత్ రెడ్డి ఆజ్ఞ లేనిది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదో చేస్తారని నేనైతే అనుకోను. తప్పకుండా మరి ఢిల్లీ పెద్దల నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి, పౌర సరఫరాల శాఖ దాకా అందరి పాత్ర కూడా ఇందులో ఉంది. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఎందుకంటే బహిరంగ మార్కెట్ నలభై రెండు రూపాయలు దొరికేదాన్ని యాభై ఏడు రూపాయలు కొన్నారంటేనే దాని వెనక మతలబేదో ఉందన్నది ఎవరికైనా కూడా అర్థమవుతుంది. ఇంకా ఇందులో అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ వాళ్ళ పాత్ర ఇంకా విడ్డూరంగా ఉంది. అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వల్ల బీజేపీ నడుపుతోంది. ఎఫ్సిఐ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ, ఎంఎస్పీ నిర్ధారించేది వాళ్ళే, అల్టిమేట్గా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కొనుగోలు చేసేది వారే, అన్నీ చేసేది వారే. చాలా మా వాళ్ళ వాదన, వాళ్ళ వ్యవహారము చాలా అనుమానాస్పదంగా ఉంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.